కర్ణాటకలోని ధర్మస్థలలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందకు పైగా మహిళల మృతదేహాలు పూడ్చిపెట్టినట్లు ఓ పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొందరు మహిళల మృతదేహాలు దుస్తులు లేకుండా ఉన్నాయని, వాటిపై లైంగిక దాడి హింసకు సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని చెప్పాడు. దీంతో ఒక్కసారిగా దేశం మొత్తం ఉలికిపాటుకు గురైంది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో చనిపోయిన వారంతా ఎవరు? ఇన్ని రోజులు మౌనంగా ఉండి పారిశుద్ధ్య కార్మికుడు ఇప్పుడే ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఈ హత్యలు ఎవరు చేశారనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. మహిళల మృతదేహాలు చాలా వరకు దుస్తులు కూడా లేకుండా ఉన్నాయి. అందులో చాలా మంది అమ్మాయిలు, మహిళలే ఉన్నారు. కొన్ని మృతదేహాలపై లైంగిక దాడి, హింసకు సంబంధించిన గాయాలున్నాయి. వారిపై అత్యాచారం జరిగినట్లు ఆనవాళ్లున్నాయి. ఇలాంటి వందకు పైగా మృతదేహాలను నేనే పూడ్చిపెట్టాను. ఒకసారిగా దేశం మొత్తం ఉలికిపాటుకు గురిచేసిన మాటలివి. కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో గతంలో పనిచేసిన ఓ పారిశుద్ధ్య కార్మికుడు విజిల్ బ్లోయర్ జూన్ మూడున పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అందులో తాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందకు పైగా మృతదేహాలను పూడ్చిపెట్టినట్లు పోలీసులకు చెప్పాడు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా సమర్పించాడు. అయితే ఈ విజిల్ బ్లోయర్ వాంగ్మూలంపై అనేక ప్రశ్నలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ దారుణానికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ జరిపించాలని డిమాండ్లు ఊపందుకున్నాయి. ఈ క్రమంలో కేసును విచారించడానికి శనివారం కర్ణాటక ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును ఏర్పాటు చేసింది. డీజీపీ ప్రణబ్ మొహంతి నేతృత్వంలో ఐపీఎస్ అధికారులు ఎంఎన్ అనుచేత్, సౌమ్యలత, జితేంద్ర కుమార్ దయమా విచారణ చేపట్టారు. అయితే చనిపోయిన వారంతా ఎవరు? ఏమాత్రం అనుమానం రాకుండా వంద మందికి పైగా మృతదేహాలను ఎలా ఖననం చేశారు? ఇన్ని రోజులు మౌనంగా ఉండి పారిశుద్ధ్య కార్మికుడు ఇప్పుడే ఎందుకు చెప్పాడు? ధర్మస్థల క్షేత్ర పవిత్రను దెబ్బతీయడానికే ఇదంతా చేస్తున్నారనే వాదనేంటి? ప్రభుత్వం ఎవరిని రక్షిస్తోంది అనే ప్రశ్నలు ఈ కేసులో కూడా వ్యక్తమవుతా ఉన్నాయి.